అందరికీ జై శ్రీరామ్. ఇది శ్రీలంకలోని నైవేరెలియా ప్రాంతం, అశోకవనం. శ్రీరామచంద్రుడు కష్టాల్లో ఉన్నప్పుడు హనుమంతుడు సీత జాడను వెతుకుతూ ఈ ప్రాంతాన్ని కనుగొన్నాడు. ఈ ప్రాంతంలో సీతమ్మ తల్లి ఉందని చూసి గుర్తించి ఆమెకి అంగుళీకాన్ని అందించాడు ఈ ప్రాంతంలోనే. ఈ ప్రాంతం పేరు అశోకవనం, అశోకవనం అంటారు. కానీ ప్రస్తుతం దీన్ని నైవేరేలియా అంటారు. నైవేరేలియా శ్రీలంకలో ఉంటుంది. దీన్ని అశోకవనం అంటారు. ఈ కొండ ఉంది కదా, ఈ కొండ ప్రాంతాన్ని మొత్తం కూడా అశోకవనం అంటారు. సీతమ్మ జాడు గుర్తించి శ్రీరామచంద్రుడు తోడుగా బాధల్ని పంచుకుంటూ మన హనుమంత స్వామి సీతమ్మ జాడు గుర్తించి ఆమెకి అంగుళకం అందించి ఉపశమనం కలిగించాడు. శ్రీరామచంద్రుడు పంపించాడు తల్లి అని సందేశాన్ని చేరవేసినాడు. మేము తిరుపతి షైనింగ్ ట్రావెల్స్